Hi friends, welcome to my channel. శృతి చేసిన పొరపాటుతో ప్రమాదంలో పడ్డ ప్రభావతి, షాక్లో బాలు, మీనా, సత్యం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? ప్రభావతి ప్రమాదంలో పడేంతగా శృతి ఎలాంటి పొరపాటు చేసింది తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గుణ దగ్గరికి వెళ్ళిన మీనా అయితే చాలా గట్టిగా వార్నింగ్ అయితే ఇచ్చి బయటకైతే వస్తుంది. మీనా వెళ్ళిపోయిన తర్వాత గుణ దగ్గర పనిచేస్తున్న రౌడీలు గుణ దగ్గరికి వచ్చి, ఏంటన్నా ఆవిడ అంతలా నిన్ను తిడుతుంటే కనీసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలాగా నిలబడి చూస్తున్నావేంటి? మాకొక్కసారి పర్మిషన్ ఇచ్చావంటే ఆవిడ్ని బయటికి గెంటేసేవాళ్ళం కదా. ఎందుకు నువ్వు ఎవరైనా తిడుతుంటే అస్సలు ఊరుకోవు కదా, అలాంటిది ఒక ఆడది వచ్చి నిన్ను తిడుతూ ఉంటుంటే ఎందుకు అలా సైలెంట్గా ఉండిపోయావు అని అడుగుతూ ఉంటారు. అదేంట్రా, తను ఎవరనుకుంటున్నారు? మన శివ వాళ్ళక్క. ఈ విషయాన్ని మనం చాలా స్మూత్గా డీల్ చేయాలి. అన్ని విషయాల్లో కూడా ముందుకు వెళ్ళిపోవడం సరైన పద్ధతి కాదు. ఈ విషయాన్ని ఎలా డీల్ చేయాలో నాకు బాగా తెలుసు. భర్త భర్త అని భర్తని తెగ పొగిడేసుకుంటుంది కదా, ఆ భర్త భార్యల్ని విడగొట్టేయాలి. అది కూడా తన తమ్ముడు ద్వారానే చేస్తాను. అప్పుడే నాకున్న పగంతా కూడా తీరిపోతుంది. ఇప్పటి వరకు ఆ బాలు మీదే నా కసి, ఇప్పుడు ఆ శివ వాళ్ళక్క మీద కూడా నాకు కోపంగానే ఉంది. ఎన్ని మాటలని వెళ్ళింది, నా గురించి ఏం తెలుసని అంతలా మాట్లాడుతుంది. భర్త అంటే బాగా ప్రేమ ఉన్నట్టుంది, ఆ ప్రేమనే తీసి పాడేస్తే పోతుంది కదా అని గుణ అయితే అనుకుంటూ ఉంటాడు. రాజేష్ అయితే బాలుకి ఫోన్ చేస్తాడు. రే బాలు, మీనా ఇక్కడికి వచ్చిందిరా, నీ గురించి అడిగింది అని చెప్పంగానే, నువ్వేం చెప్పావురా, పొరపాటున నోరేమైనా జారావా ఏంటి అని అంటాడు. అబ్బే అదేమీ లేదురా, అదే కారం వేసిన డబ్బులు ఏం చేశాడు అని అడిగిందిరా, తప్పక చెప్పవలసి వచ్చింది గుణ గురించి అని అంటాడు. ఎందుకు చెప్పావురా అని అడుగుతాడు. అది కాదురా, మీనా నాకు చెల్లి లాంటిది తెలుసు కదా. మీనా వచ్చి ఏంటన్నయ్య నువ్వు కూడా ఇలా చేశావు అని అడుగుతూ ఉంటుంటే నా మనసుకి చాలా బాధ కలిగిందిరా. నిజంగా నా సొంత చెల్లైతే నేను చెప్పనా ఏంటి, అందుకే ఆ విషయాన్ని చెప్పాను. మరిప్పుడు తను గుణ దగ్గరికే వెళ్ళిందో శివ దగ్గరికి వెళ్ళిందో తెలియటం లేదు, తను చాలా ఆవేశంగా వెళ్ళిందిరా అని చెప్తాడు. అప్పుడు వెంటనే బాలు ఫోన్ తీసుకుని పార్వతికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి మీనా అక్కడికి వచ్చిందా అని అడుగుతాడు.
అదేంటి బాబు అలా అడుగుతున్నావు? మీనా మా ఇంటికి రావడం ఏంటి? ఒకవేళ వచ్చినట్లయితే తను తప్పకుండా ఫోన్ చేసి చెబుతుంది, రాలేదు అని చెప్తుంది పార్వతి. ఇక వెంటనే ఫోన్ పెట్టేసి తప్పకుండా గుణ దగ్గరికి వెళ్ళుంటుంది. ఆ గుణగాడు అసలే మంచోడు కాదు, నా మీద కోపంతో మీనాని ఏమైనా చేసినా చేస్తాడు, మీనా నా వల్ల ఇబ్బంది పడకూడదు అని అనుకుంటూనే గుణ ఆఫీస్కైతే గబగబా వెళ్తాడు. ఇంతలో లోపల నుండి మీనా అయితే బయటకు వస్తూ ఉంటుంది చాలా కోపంగా. అలా వస్తున్న బయట ఉన్న బాలుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటండి మీరేంటి ఇక్కడున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఆ మాట అడగవలసింది నేను, నువ్వు కాదు. నువ్వేంటి ఇక్కడికి వచ్చావు? అసలు ఆడు మంచోడు కాదు, వాడి బుద్ధి అసలు మంచిది కాదు. నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు మీనా అని అడుగుతూ ఉంటాడు. మిమ్మల్ని ఎవరైనా ఒక మాట అంటే నేను ఎలా ఊరుకుంటాను చెప్పండి? మీరు మిమ్మల్ని వాడు కాళ్ళు పట్టుకోమని అంటాడా? నా భర్తని వాడు కాళ్ళు పట్టుకోమని ఎందుకనాలి? అసలు మీరేమిటో వాడికేమైనా తెలుసా? మీ నిజాయితీ ముందు, మీ ఆత్మ గౌరవం ముందు వాడు ఏ మూలకి రాడు. వాడు ఒక పెద్ద చీటర్. అలాంటి వాడు నా భర్తని అన్నిన్ని మాటలు అంటుంటే నేను ఎందుకు ఊరుకుంటాను? అందుకే ఈసారి కానీ మీ జోలికి వస్తే మీరు ఏవైనా కారణాల వల్ల ఊరుకుంటారేమో, నేను మాత్రం వాడిని నడి రోడ్డు మీద నిలబెట్టి చెప్పు తీసి కొడతాను. అప్పుడే వాడికి తగిన బుద్ధి వస్తుంది. ఇక మీదట మీ జోలికి రాడులేండి. నేను చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చాను, మిమ్మల్ని అంటే నేనెందుకు ఊరుకుంటాను అని అంటూ ఉంటుంది మీనా. అలా అంటున్న మీనాని చూసి బాలు అయితే నీలాంటి భార్య దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది అని మనసులో అనుకుంటూనే, నీకెందుకు మీనా ఇలాంటి పనులన్నీ నేను చూసుకుంటాను కదా, నీకు ఇక్కడికి రావాల్సిన అవసరమేముంది? పూలకొట్టు నడుపుకోక ప్రతి దాంట్లోనే ఉన్నానని ముందుకొస్తావేంటి అని చెప్పంగానే మీనా అయితే అదేంటండి అలా మాట్లాడుతున్నారు? మీరు వేరు నేను వేరు కాదు, మనిద్దరం కూడా ఒక్కటే. అలాంటిది ఇప్పుడు నన్నెవరైనా ఒక మాట అంటే ఊరుకుంటానా చెప్పండి? అందుకే మిమ్మల్ని ఇంతలాగా అవమానించాడు కాబట్టే వీడికి గట్టిగా వార్నింగ్ ఇవ్వాలని వచ్చాను అని చెప్పంగానే సరే రా ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పి తన ఆటోలో ఎక్కించుకుని ఇంటికైతే తీసుకువెళ్తాడు. అప్పుడే శృతి వాళ్ళమ్మ శృతికైతే ఫోన్ చేస్తుంది.
ఏంటమ్మా శృతి, అల్లుడు గారు ఏమైనా మనసు మార్చుకున్నారా? ఇప్పటికీ టైం ఏం మించిపోలేదు, పాసులు నా దగ్గరే ఉన్నాయి కదా, మీరు మనస్సు మార్చుకుంటే అన్నీ రెడీగా ఉన్నాయి. అక్కడ ఏమేం కావాలో అన్ని సదుపాయాలు మీ నాన్నగారు కుదుర్చేశారు. అక్కడ మన కంపెనీ మేనేజర్ ఉన్నాడు, ఆయన మిమ్మల్ని అన్ని ప్రదేశాలకి కూడా తిప్పి చూపిస్తాడు. మీకు బాగా తిరిగినట్టు కూడా ఉంటుంది కదా, ఈ అవకాశాన్ని వదులుకోవద్దు అని చెప్తూ ఉంటుంది. అప్పుడే శృతి అయితే సీరియస్ అయిపోతూ, ఎందుకు మమ్మీ నీవు ఇలా చేస్తున్నావు? పాసులు వద్దని చెప్పాను కదా, రవికి ఎప్పుడు కుదిరితే అదే తను ఎప్పుడు సంపాదించి నన్ను తీసుకువెళ్తే అప్పుడే వెళ్తాము. ఒకవేళ అది ఎన్ని సంవత్సరాలైనా పర్వాలేదు, అప్పుడే వెళ్తాను. కానీ ఇప్పుడు మీ పాసులు తీసుకుని వెళ్ళానే అనుకో, రవి రానని చెప్పేస్తాడు. ఒకవేళ బలవంతంగా తీసుకువెళ్ళినా ఒకచోట కూర్చుని ఉంటాడు. ఎందుకంటే నా భర్తకి బాగా ఈగో ఎక్కువ, ఆ ఈగోని అస్సలు వదిలిపెట్టలేడు. పోనీలే మమ్మీ, ఈసారికి మీరు వెళ్ళొచ్చేసేయండి, రవి బాగా సంపాదించినప్పుడు మేమిద్దరం ఖచ్చితంగా వెళ్తాము అని చెప్పంగానే, రవి సంపాదించేదెప్పుడు, మీరిద్దరూ వెళ్ళేది ఎప్పుడు? ఇంత ఆస్తుంది, రవి చిటికి వేస్తే కాళ్ళ దగ్గరికి పని మనుషులు వస్తారు, అలాంటి రేంజ్ మనది. కానీ ఈ రవికి ఏమైంది? తను మా కొడుకులా అని ఎందుకు అనుకోవటం లేదు? మమ్మల్ని తన తల్లిదండ్రులు అని ఎందుకు భావించలేకపోతున్నాడు? ఈ ఆస్తి అంతా కూడా చివరికి మీకు ఇవ్వాల్సిందే కదా. అలాంటిది మిమ్మల్ని ఇప్పుడే ఎంజాయ్ చెయ్యమంటే అలా కాదు, కుదరదు అని చెప్తున్నారేంటి? మళ్ళీ ఒక్కసారి మాట్లాడకూడదా? శృతి, నువ్వు చెప్తే వింటాడు కదా అని చెప్పంగానే, ఏంటి మమ్మీ ఈ పాసల కోసం మమ్మల్ని ఇద్దరిని గొడవ పడమంటావా? ఇప్పటికే చాలా దూరం వెళ్ళిపోయింది, ఇక ఇంకా దూరం వెళితే మేమిద్దరం విడిపోతామేమో. అలాంటి పరిస్థితి రాకూడదనే నేను కోరుకుంటున్నాను. అందుకే ఈ మ్యాటర్ ఇక్కడితో ఆపేస్తే బాగుంటుంది. ఇక ఈ టాపిక్ నా దగ్గర తేవద్దు మమ్మీ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలో అక్కడికి వచ్చిన రవి అయితే, ఎవరు మీ మమ్మీయేనా? ఏంటి మళ్ళీ రెస్టారెంట్ దగ్గరకు వచ్చి ఏమైనా గొడవ చేయాలని చూస్తుందా ఏంటి? మొన్న మా ఓనర్ చేత తిట్టించిన తిట్లు సరిపోవా, మళ్ళీ తిట్టించాలని చూస్తుందా ఏంటి? మీ అమ్మ మాట్లాడిన ప్రతి మాట కూడా నన్ను తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అయినా మీ మమ్మీకి అసలు సెన్సే లేదు అని అంటాడు. ఇక వెంటనే శృతికి చాలా కోపం వస్తుంది. ఏంటి రవి, ఏం మాట్లాడుతున్నావు? మా మమ్మీకి సెన్స్ లేదంటున్నావా?
సెన్స్ గురించి నువ్వేం మాట్లాడుతున్నావా అని చెప్పంగానే, అవును మీ మమ్మీకి లేదు, నీకస్సలు లేదు, సెన్సే ఉంటే భర్తని కాస్తైనా అర్థం చేసుకుంటావు అని చెప్పంగానే, నేనిప్పుడు నీ గురించి తప్పుగా ఏమైనా మాట్లాడైనా నిన్నెప్పుడు కూడా వెనకేసుకుని వస్తాను కదా రవి, ఎందుకు నువ్వు అలా అర్థం చేసుకోవట్లేదు? వాళ్ళు అన్న దాంట్లో కూడా తప్పేమీ లేదు, వాళ్ళు మనల్ని కూతురు అల్లుడు అనే కన్నా నిన్ను కొడుకులాగే ఎక్కువగా చూసుకుంటున్నారు. ఎందుకంటే నాకు బ్రదర్ సిస్టర్స్ ఎవ్వరూ లేరు, ఉన్నది నేనొక్కదాన్నే కాబట్టి నాలోనే వాళ్ళందరినీ కూడా చూసుకుంటున్నారు. నేనంటే వాళ్ళకి పంచ ప్రాణాలు కాబట్టి నన్నెప్పుడూ సంతోషంగా ఉండాలని చూస్తున్నారు. కానీ నువ్వేమో ఎక్కడ లేని ఈగోకి పోయి ఆ పాసలు వద్దు, మేము ఎక్కడికి వెళ్ళమని చెప్తున్నావు. నీకు అన్ని వంకలు పెడుతున్నావు కదా రవి, నాకు బాగా అర్థమయ్యింది అని చెప్పంగానే రవి, ఆపుతావా శృతి, నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే నేనేమీ ఊరుకోను అని గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా కూడా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వినిపిస్తూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి సత్యంతో అయితే అంటూ ఉంటుంది, శృతి రవి గొడవ పడుతున్నట్టున్నారు, అసలు వాళ్ళిద్దరూ ఎందుకు గొడవ పడుతున్నారో ఏంటో అని తెగ కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే భర్త భార్య అన్నాక సవా లక్ష పడుతూ ఉంటారు, మళ్ళీ వాళ్ళే సర్దుకుపోతూ ఉంటారు. వాళ్ళు ఏదైనా గొడవ జరుగుతుందని వాళ్ళకి వాళ్ళుగా వచ్చి మనకి చెప్పారనుకో మనం సర్ది చెప్పాలి, అంతేగాని గొడవ పడుతున్నప్పుడు వెళ్ళి అగ్గి రాజేయకూడదు, అది ఇంకా పెద్ద గొడవ అయిపోతుంది. నేనైతే అలాంటి వాటిల్లో ఏమీ కల్పించుకోను, నువ్వు వెళ్ళావంటే శృతి చేతిలో నువ్వు బలైపోతావు, జాగ్రత్త అని చెబుతాడు. అప్పుడే రోహిణి అయితే అక్కడికి వస్తుంది. ఏంటమ్మా శృతి నీకేమైనా చెప్పిందా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. నా గొడవలే నాకు సరిపోతున్నాయి పార్లర్లోని, ఇంటి దగ్గర మళ్ళీ శృతి గొడవలు కూడా నేనేం తెలుసుకుంటాను. అయినా శృతి తను స పర్సనల్ విషయాలు ఎవరితోని కూడా షేర్ చేసుకోదు, అయినా నాకెందుకు అత్తయ్య అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతికైతే ఏమి చెయ్యాలో అర్థం కాకుండా హాల్లోనే తిరుగుతూ ఉంటుంది. సరేలే, ఏదో ఒక దగ్గర స్టాపింగ్ అనేది వస్తుంది కదా, అప్పుడే మనం వెళ్ళి వాళ్ళిద్దరి మధ్య గొడవని సర్ది చెప్పుదాం అని చెప్పి తలుపు చాటుకు వెళ్ళి నుంచునుంటుంది. అప్పుడే శృతి అయితే సెన్సు సెన్సు అని మాట్లాడుతున్నావు కదా, మీ అమ్మకి సెన్స్ ఉందా, నీకు సెన్స్ ఉందా? మీ అమ్మకి సెన్సే ఉంటే మీనాని ఎందుకు అన్ని బాధలు పెడుతూ ఉంటుంది, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. అలాంటిది మీ అమ్మకే నువ్వెప్పుడు చెప్పుకోలేదు, మా మమ్మీ గురించి నువ్వు మాట్లాడుతున్నావా ఏంటి అని శృతి అంటుంది. శృతి అలా మాట్లాడటం విన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీళ్ళు వీళ్ళిద్దరి మధ్యన గొడవలోకి మళ్ళీ నన్నెందుకు లాగి నన్నెందుకు తిడుతున్నారు, ఇదేదో పెద్ద గొడవకే దారి తీసేలా ఉంది, ఏదో విధంగా మనమే సర్ది చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రవి అయితే చెయ్యెత్తుతాడు కొట్టడానికని చెప్పేసి, ఏంటి నా మీదే చెయ్యెత్తుతున్నావా, చూస్తా ఉండు నీ సంగతి అని చెప్పి పక్కనే ఉన్న గాజు సీసాని రవి వైపుకి విసురుతుంది. రవి తప్పుకోగానే తలుపు చాటున ఉన్న తొంగి చూస్తున్న ప్రభావతికి ఆ గాజు సీసా అయితే తగులుతుంది. ఇక రక్తమైతే బాగా వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి, చచ్చాన్రా దేవుడోయ్, వీళ్ళ గొడవలు నా చావుకొచ్చినట్లున్నాయి అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే రవి, శృతి కూడా ప్రభావతి దగ్గరికైతే వచ్చేస్తారు. అప్పుడే శృతి అయితే అడుగుతూ ఉంటుంది, మీరెక్కడేం చేస్తున్నారు, తలుపు చాటున ఉండి ఏం గొడవ పడుతున్నామా వింటున్నారా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే రవి, ఇది అడిగి సమయమా చెప్పు శృతి, మా అమ్మకి అంతలా రక్తం కారిపోతుంది, ముందు ఆ దెబ్బ తగ్గే విధానం చూడాలి కానీ నువ్వు ప్రశ్నలు అడుగుతుంటే తను ఎలా సమాధానం చెప్తుందనుకుంటున్నావు, అందుకే నీకు సెన్స్ లేదని చెప్పేది నేను. అయితే ఏంటి నాకు సెన్స్ లేదా? సరే మీ అమ్మ తలుపు చాటున ఉంటుంది కదా, మీ అమ్మకు సెన్స్ ఉందా, ముందు నీకుందా లేదా అని మళ్ళీ గొడవ పడుతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అయితే, ఆపండ్రా బాబు, ఓ పక్కన నేను చచ్చిపోయేలా ఉంటే మీరిద్దరు కూడా నా శవం ముందు కూడా దెబ్బలాడుకునేటట్టున్నారు, ముందు నన్ను ఏ హాస్పిటల్కైనా తీసుకువెళ్ళండి, లేకపోతే ఏ డాక్టర్నన్నా తీసుకురమ్మని చెప్పండి అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే సత్యం అక్కడికి వస్తాడు. మీనా గబగబా వంటగదిలో నుండి వచ్చి ఆ గాయానికి పసుపు రాసి కట్టుకడుతుంది. సత్యం, చెప్పాను కదా ప్రభ, మొగుడు పిల్లల మధ్య గొడవల్లోకి వెళ్ళొద్దని, చూసావు కదా మళ్ళీ వాళ్ళు మామూలుగానే కలిసిపోయారు. మధ్యలోకి వెళ్ళి ఇంత పెద్ద దెబ్బ తగిలించుకుని వచ్చావు, ఇదంతా నీకు అవసరమా చెప్పు అని అంటాడు. ఏం లేదులేండి, పిల్లలు గొడవ పడుతూ ఉంటే ఎవరికైనా ఎలా చూడాలనిపిస్తుంది, వాళ్ళిద్దరి మధ్యన ఏదో ఒకటి చెప్పి సర్ది చేద్దామని నేను వెళ్ళాను, చివరికి నేనే సర్దుకోవాల్సి వస్తుంది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే సత్యం అయితే బాలుకి ఫోన్ చేసి, రే మీ అమ్మ తలకి దెబ్బ తగిలిందిరా, రక్తం బాగా వస్తుంది, వెంటనే ఇంటికి డాక్టర్ని తీసుకురా, నువ్వు ఎక్కడ ఉన్నా సరే అని చెప్తాడు.
ఇక ఆటోలో ఉన్న కస్టమర్ని దింపేసి గబగబా ఆటోలో డాక్టర్ని ఎక్కించుకుని ఇంటికి తీసుకుని వస్తాడు. అలా తీసుకువచ్చి కట్టు కట్టుకుని ఉన్న ప్రభావతిని చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఏంటి నాన్న, ఏం జరిగింది? ఈ ప్రభావతమ్మకి ఇంత గట్టి దెబ్బ తగిలించింది ఎవరు అని చెప్పంగానే సత్యమైతే ఇంకెవర్రా, శృతియే. అనుకోకుండా శృతి చేతితో గాజు సీసా విసిరింది, అది మీ అమ్మకొచ్చి తగిలింది అని చెప్పంగానే, అవునా నాన్న, ఈ డబ్బుడమా ఏదో ఒక రోజు అమ్మని ఖచ్చితంగా పైకి లేపేసే ప్లాను వేస్తుంది. ఈ డబ్బుడమ్మ వల్లే కదా మొన్న మీకేమో అలా జరిగింది, ఇప్పుడు అమ్మకేమో ఇలా జరిగింది, మళ్ళీసారి ఇంకెవరి మీద యుద్ధానికి సిద్ధమవుతుందో ఏంటో అని చెప్పంగానే శృతి చాలా కోపంగా వచ్చి, బాలు ఇంకాపుతావా లేదా, నేనేమి ఆంటీని కావాలనేం కొట్టలేదు, అది రవి మీదకి విసిరితే ఆంటీకి తగిలింది అని చెప్పంగానే, చివరికి భర్త మీద చంపేయడానికి ప్రయత్నిస్తున్నావా తల్లి, ఎవరైనా భర్త మీద చేయి చేసుకుంటారా? అది పొరపాటున వచ్చి మా అమ్మకు తగిలింది, అదే రవికి తగిలుంటే ఈ పాటికి ఆ పరిస్థితుల్లో రవి ఉండేవాడు. నీతో చాలా జాగ్రత్తగా ఉండాలి మీనా, నువ్వు కూడా ఈసారి ఈ డబ్బుడమ్మతో చాలా జాగ్రత్తగా ఉండు. ఏమో ఏదైనా వండి పెట్టమంటే నువ్వు వండి పెట్టలేదనుకో ఏదైనా విసిరి కొట్టినా కొడుతుంది అని చెబుతాడు. శృతి అయితే బాలు వంక సీరియస్గా చూస్తూ ఉంటుంది. సరేలే నేనేం మాట్లాడనులే అని సైలెంట్గా ఉంటాడు. అప్పుడే సత్యం, రే బాలు ఇంక నువ్వు ఊరుకో, ముందు అమ్మకి ట్రీట్మెంట్ జరగనివ్వి అని అంటాడు. ఇక డాక్టర్ వచ్చి మొత్తం క్లీన్ చేసేసి గాయమంతా ఆయింట్మెంట్ రాసి కట్టయితే కడతాడు. ప్రభావతి అయితే ఇంకొకసారి మొగుడు పిల్లల మధ్యన ఏ గొడవ జరిగినా నేను అస్సలు మధ్యలోకి వెళ్ళను, వెళ్ళాననుకో పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఆ శృతి రవి ఇద్దరూ కలిసిపోయారు, కానీ ఇప్పుడు నేను నొప్పితో విలవిల్లాడిపోతున్నాను, నాకెందుకు అని అనుకుంటూ ఉంటుంది. ఇదంతా చూసి బాలు సత్యమైతే చాలా నవ్వుకుంటూ ఉంటారు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.